జ్ఞాని ఎవరు?
పౌలు ఏమి చేసి తన శరీరమును లోపరుచుకున్నాడు? ఏ తిని త్రాగి, బి నలుగగొట్టి, సి సుఖపెట్టి, డి నిద్రించి.
బి నలగగొట్టి.
బి నలుగగొట్టి అంటే ఏం చేసి ఉంటాడు? రోట్లో వేసి ఉంటాడంటారా?
కాదు, తనకు తను శ్రమ పెట్టుకున్నాడు.
అంటే అర్థం ఏమిటి?
శ్రమ పెట్టుకున్నాడు అంటే ఎక్కువ ఉపవాసాలు ఉండటం చేత, అన్ని ప్రయాణాలు చేయటం చేత ఇలాగూ తన శరీరాన్ని బాగా లోబరుచుకున్నాడు తనకు తను.
Wonderful, that's the best answer. సందర్భాల్లో నా దగ్గరికి వచ్చి అంటూ ఉంటారు, అంటే కొంచెం లావుగా ఉండేవాళ్ళు, ఆరోగ్యం బాగోట్లేదు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ప్రార్థన చేయండి అంటారు. నేను వాస్తవంగా వాళ్ళ కోసం ప్రార్థన చేయడం కంటే నేను చెప్పాల్సింది ఏంటంటే కొంచెం లావు తగ్గండి అని చెప్పడం. మోకాళ్ళ నొప్పులు సహజంగా వస్తాయి. దేనికి? బరువు ఎక్కువ ఉన్నట్లయితే ఆ బరువు అంతా కూడా మోకాళ్ళ మీద పడుతుంది కాబట్టి సహజంగా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. బరువు తగ్గే ప్రయత్నం మనం చేయాలి, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఆధ్యాత్మికంగా మనకున్న బలహీనతలు జయించే ప్రయత్నం మనం చేయాలి. అలా చేయాలి అంటే మన శరీరాన్ని కొంచెం నలగొట్టుకోవాలి. బరువు తగ్గాలంటే కొంచెం శరీరాన్ని నలగొట్టుకోవాలి. ఏం చేయాలి? కొంచెం డైట్ కంట్రోల్ చేయాలి. కాస్త తిండి విషయంలో జాగ్రత్తలు వహించాలి. వెనకటికి ఎవరోనట డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి, డాక్టర్ గారు నేను కాస్త లావు తగ్గాలనుకుంటున్నాను, నన్ను ఏం చేయమంటారని చెప్పంటే డాక్టర్ గారు చెప్పారట, చాలా సులభమయ్యా, మార్నింగ్ లైట్గా నువ్వు బ్రేక్ఫాస్ట్ తీసుకో, మధ్యాహ్నం ఒక 2 లేక 3 చపాతీలు, అలాగే సాయంత్రం కూడా 2 లేక 3 చపాతీలు తీసుకో అని చెప్పి డాక్టర్ గారు చెప్పారట. కుర్చీలోంచి లేచి వెళ్ళే వ్యక్తి కాస్త ఒక్క ప్రశ్న డాక్టర్ గారు అని చెప్పన్నాడు. ఏమిటని చెప్పంటే, ఇప్పుడు 2-3 చపాతీలు మధ్యాహ్నం అన్నారు, 2-3 చపాతీలు సాయంత్రం అన్నారు, భోజనం తర్వాత లేక భోజనానికి ముందా అని అడిగాడు. వీడు లావు తగ్గుతాడంటారా? వీడు తగ్గడు. ఎందుకని? వీడి తిండి మీద ఉన్నటువంటి ధ్యాస, ఆశ లావు తగ్గటం మీద లేదు. మనకంటూ కొన్ని డిజైర్స్ ఉన్నాయి. నా శరీరాన్ని ఆరోగ్యవంతంగా మార్చుకోవాలి, అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నా ఆత్మీయతను నేను ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి, అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ప్రార్థన చేసినా కొన్నిసార్లు శరీరం లోబడదు. అలాంటి సమయంలో ఆ శరీరాన్ని నలగొట్టుకోవాలి. నలగ కొట్టుకోవాలంటే అర్థం ఏమిటి? ఉపవాస ప్రార్థన అసాధ్యాలను సాధ్యపరుస్తుంది. ఈరోజు అనేక మంది జీవితాల్లో పరిశుద్ధంగా జీవించడం అసాధ్యంగా తయారై, పరిశుద్ధతను కలిగి బ్రతకాలని ఆశ ఉంది కానీ కుదరటం లేదు. దానికి మార్గం ఏమిటి? ఒకే ఒక మార్గం, శరీరాన్ని నలగొట్టుకోవడం, అనగా ఉపవాస ప్రార్థన. తన శరీరాన్ని లోపరుచుకున్నాడు. ఎలా? నలుగగొట్టుకొని. ఎప్పటికప్పుడు జాగారాలు చేసేవాడు, ఎప్పటికప్పుడు ఉపవాసాలు ఉండేవాడు, ఎప్పటికప్పుడు నిద్రాహారాలు లేకుండా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండేవాడు. ఫలితంగా తన శరీరాన్ని లోపరుచుకోగలిగాడు. అలా శరీరాన్ని లోపరుచుకోవడం ద్వారా పరిశుద్ధంగా జీవించడం సాధ్యమవుతుంది. సో మీలో ఎవరైనా లేక మనలో ఎవరైనా పరిశుద్ధంగా జీవించలేకపోతే ఉపవాస ప్రార్థనను ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తాయి.